Hi friends, welcome to Devansh Study Circle. TS DSC prepare అయ్యే అభ్యర్థుల సౌకర్యార్థం అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి లైన్ టు లైన్ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. ప్రస్తుతం 6వ తరగతి వరకు మనం సైన్స్ అలాగే 3, 4, 5 ఈవీఎస్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. వాటికి సంబంధించిన వీడియోలన్నీ కూడా Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది. ఓకే, ఇప్పుడు TS 7వ తరగతి మనం 10 యూనిట్లు లో ఉన్నటువంటి ముఖ్యమైన 10 యూనిట్లలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు 11వ యూనిట్లో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు మనం చర్చిద్దాం. ఒకటి, జీవులలో శ్వాసక్రియ. సారీ, 11వ యూనిట్ జీవులలో శ్వాసక్రియ. గాలి లోపలికి పీల్చి బయటకు వదలడాన్ని శ్వాసించడం అంటారు. శ్వాసించడం. గాలిని లోపలికి పీల్చడాన్ని ఉచ్ఛ్వాసం అంటారు. లోపలికి పీల్చడాన్ని ఇది ఉచ్ఛ్వాసం. గాలిని బయటకు వదలడాన్ని నిశ్వాసం అంటారు. నిశ్వాసం. స్టాప్ వాచ్ను ఉపయోగించి శ్వాసించే కాలాన్ని కనుగొనవచ్చు. వ్యాయామం, పరిగెత్తడం లాంటి పనులు శ్వాసించే రేటు పైన ప్రభావాన్ని చూపుతాయి. మనం వదిలే గాలి వెచ్చగా ఉండి కొంచెం తేమను కలిగి ఉంటుంది. చాలా జాగ్రత్తగా వినండి. మనం వదిలే గాలి వెచ్చగా ఉండి కొంచెం తేమను కలిగి ఉంటుంది. వాన్ ఎల్మెంట్ అనే శాస్త్రవేత్త మొట్టమొదటగా గాలిలో ఏముంటుందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాడు. వాన్ ఎల్మెంట్ బొగ్గును మండించడం వల్ల బూడిద ఏర్పడుతుందని ప్రయోగం చేశాడు. క్రీస్తు శకం 1756 సంవత్సరంలో జోసెఫ్ బ్లాక్ సున్నపు రాయిని వేడి చేసినప్పుడు లేదా దానిని ఆమ్లంతో చర్య జరిపినప్పుడు ఒకే రకమైన వాయువు వెలువడుతుంది అని దానికి స్థిరమైన గాలి అని పేరు పెట్టాడు. జోసెఫ్ బ్లాక్ ఈ వాయువు సున్నపు నీటి గుండా పంపినప్పుడు అది సున్నపు తేటను పాలలాగా తెల్లగా మారుస్తుంది అని గుర్తించాడు. దీన్ని మనం ప్రస్తుతం కార్బన్ డైఆక్సైడ్ అంటాం. జోసెఫ్ ప్రిస్లే అనే శాస్త్రవేత్త వివిధ రకాల వాయువులపై ప్రయోగాలు పరిశీలనలు అనే పుస్తకాన్ని ప్రచురించాడు. ప్రయోగాలు పరిశీలనలు, వివిధ రకాల వాయువులపై ప్రయోగాలు పరిశీలనలు. జోసెఫ్ ప్రిస్లే మొక్కలు జంతువులు పీల్చే వాయువులను గురించి తొలిసారిగా నిరూపించాడు. జోసెఫ్ ప్రిస్లే వెలుగుతున్న కొవ్వొత్తి పైన సీసాను మూసి ఉంచినప్పుడు అది వెలిగే సమయం కన్నా మూసి ఉన్న సీసాలో పుదీనా కొమ్మను ఉంచినప్పుడు మరికొంత ఎక్కువసేపు వెలగడాన్ని గుర్తించాడు. జోసెఫ్ ప్రిస్లే తన అనుభవాలను లేవోయిజర్కు చెప్పాడు. లేవోయిజర్ ఆక్సిజన్ని కనుగొన్నాడు. గ్రీక్ భాషలో ఆక్సిజన్ అనగా ఆమ్లాలను తయారు చేసేది అని అర్థం. గ్రీక్ భాషలో ఆక్సిజన్ అనగా ఆమ్లాలను తయారు చేసేది అని అర్థం.
మొప్పలు చేపలకు శ్వాస అవయవాలు. కప్ప భూమి మీద ఉన్నప్పుడు ఊపిరితిత్తులలో శ్వాసిస్తుంది, ఊపిరితిత్తులతో. కప్ప టాడ్పోల్ డింబకంగా ఉన్నప్పుడు నీటిలో కరిగి ఉన్న గాలిని మొప్పల ద్వారా శ్వాసిస్తుంది. కప్ప సంవత్సరానికి 2 సార్లు భూమి లోపలికి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంది. కప్ప నీటిలో ఉన్నప్పుడు తేమగా ఉండే చర్మం ఊపిరితిత్తుల్లాగా పనిచేస్తుంది. బొద్దింక దేహానికి పార్శ్వభాగాలలో ఉన్న చిన్న చిన్న రంధ్రాలను స్పైకారిల్స్ అంటారు. బొద్దింకలో ఉండే శ్వాసనాళాలను ట్రాకియా అంటారు. స్పైరాకిల్స్ ద్వారా గ్రహించిన గాలిని శ్వాసనాళాలు బొద్దింక శరీరానికి సరఫరా చేస్తాయి. వానపాము సూక్ష్మమైన రంధ్రాలు గల చర్మం ద్వారా శ్వాసిస్తుంది. వానపాములో శరీర ఉపరితలమంతా శ్వాసించడానికి ఉపయోగపడుతుంది. ఓకే, 11వ యూనిట్ మనకు కంప్లీట్ కావడం జరిగింది, జీవులలో శ్వాసక్రియ. 12వ యూనిట్ని మరొక వీడియోలో మేము ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.